ఓదార్చడానికి ఇంత పెద్ద యుద్ధం చేసింది, ఓదార్చడానికి అందరు రావాలి కదా. ఆ అందరూ ఋషులందరూ వాళ్ళు వీళ్ళు అందరూ కూడా వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళల్లో హయగ్రీవుడు ఉన్నాడు, అగస్త్యుడు ఉన్నాడు, వీళ్ళంతా కూడా ఉన్నారు, పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు. ఆమెతో మాట్లాడాలంటే ఎవరికి సాధ్యము? ఆమె దగ్గర ఆమె ముఖములో నుంచి జన్మించినటువంటి వాళ్ళు 8 ఉన్నారు వాగ్దేవతలు. వచిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని అనేటువంటి ఒక వాళ్ళు 8 మంది ఉంటారు. వాళ్ళు ఆమెకు దగ్గరైనటువంటి వాళ్ళు, ఆమె చరిత్రను గానం చేసేటువంటి ఒక వ్యక్తులు, వాగ్దేవతలు అంటారు వాళ్ళను. ఇలా మనకు శ్రీచక్ర నవార్చనలో వీళ్ళంతా వస్తుంటారు. ఈ వశిన్యాది వాగ్దేవతలంతా కూడా ఇటుపక్క అటుపక్క నిలబడ్డారు. రాజశ్యామల ఓ దగ్గర, bala tripura sundari ఆమె పక్కన కూర్చుంది, వారాహిదేవి ఒక పక్కన, వీళ్ళంతా కూర్చున్నారు. యుద్ధం ఎలా జరిగిందో వీళ్ళంతా వివరిస్తూ ఉన్నారు. వీళ్ళంతా వివరిస్తూ ఉన్నప్పుడు మెల్లగా ఆమెను పలకరించడానికి ఎవరు సాధ్యమవుతుంది? ఆమె చిరునవ్వు నవ్వుతూ హాయిగా మంచం మీద పడుకొని ఉంది. ఈనాడు మనం సోఫా సెట్ అంటాం, సోఫా సెట్ మీదనో దివానా సెట్ మీదనో పడుకొని ఉంది. తల కింద చేయబెట్టుకుంది, వెంట్రుకలకు ధూపం వేస్తున్నారు తల వెంట్రుకలకు. అలాంటి మహాతల్లి పడుకొని ఉన్నటువంటి ఒక సమయంలో హయగ్రీవుడు మెల్లగా, అమ్మా ఇంత కార్యక్రమం చేశావు, లోకాన్ని ఉద్ధరించావు లలితమ్మా, మరి నిన్ను ఏమని కీర్తించాలి, నిన్ను ఏమని చెప్పి మేము కీర్తించాలి అని చెప్పి అడిగారు. అంటే ఆమె చిరునవ్వు నవ్వింది. నాది మేము చెప్పుకోవడం ఎందుకయ్యా, నన్ను ఈ పేరు పెట్టి పిలవండి, నన్ను ఈ పేరు పెట్టి పిలవండి, నేను ఇంత పెద్ద దేవతను, నేను ఇక్కడే అహంకారం అనేటువంటిది ఆ దేవతకు లలితాదేవి కూడా లేదు చూడండి. ఆమె ఒకసారి ఈ వాగ్దేవతల చుట్టూ చూసిందట. 8 మంది వాగ్దేవతలు, ఇటు నలుగురు అటు నలుగురు ఉన్నారు, 8 మంది. ఆ నలుగురు దిక్కు చూసి చిరునవ్వు నవ్విందట. అప్పుడు ఆ వాగ్దేవతలు చెప్తారులే అంది. అనేటప్పటికే హయగ్రీవుడు వాగ్దేవతలను చూశాడు. అప్పుడు వశిన్యాది 8 మంది వాగ్దేవతలు లలితాదేవి యొక్క సహస్రనామాలు చెప్పారు. ఇది లలితాదేవి యొక్క సహస్రనామాలలో ఉండబడేటువంటి ఒక గొప్పతనం.